విలేకరుల మిత్రులకు ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక తరఫున నిర్వహిస్తున్న ఈ ప్రెస్ కాన్ఫరెన్స్కు ఆహ్వానం పలుకుతా ఉన్నాం. ఒక గంభీరమైన వాతావరణంలో, ఒక దుఃఖభరితమైన సందర్భంలో సమాజానికి తెలియజేయటం, మీ ద్వారా అప్పీల్ చేయటం కోసం జరుగుతున్న పరిణామాలను ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయబడింది. ధన్యవాదాలతో ఈ నెల 4వ తారీఖు నాడు బస్తర్ దంతెవాడ ఏరియాలో నారాయణపూర్ దంతెవాడ జిల్లాల సరిహద్దుల్లో ఉన్న ఆబూజ్మడ్, తుల్తులి, నేందూరు గ్రామాల మధ్య దట్టమైన అడవి ప్రాంతం. ఆ దట్టమైన అడవి ప్రాంతంలోకి దేశంలో మరి ఏ సమస్యలు లేవు ఈ ప్రభుత్వానికి. దేశంలో ఆకలి, దరిద్రం, నిరుద్యోగం, అవిద్య ఇవన్నీ పట్టించుకునే సమయం కానీ అవసరం కానీ లేని ఈ ప్రభుత్వాలు వేల కొలది పారామిలిటరీ బలగాలను అక్కడికి పంపించి ఆపరేషన్ కగార్ అనే ఆయుధాన్ని వాళ్ళ చేతిలో పెట్టి అక్కడ సమావేశమవుతున్న మావోయిస్టులను, ఆదివాసీలను ఒక్క ఉదుటున 31 మంది ప్రాణాలు బలి తీసుకున్నారు. ఈ వేదిక తరఫున మేము అడుగుతున్నది ఏంటంటే, వాళ్ళు రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధమైన విధి నిర్వహణలో భాగంగా అక్కడ వెళ్ళారా లేదా? ఒకవేళ విధి నిర్వహణ అయితే చట్టపరంగా వ్యవహరించాల్సిన వాళ్ళు ఎందుకు చట్టపరంగా వ్యవహరించలేకపోయినరు? పోవటం పోవటమే చంపేసే ఉద్దేశంతో ఒక క్రిమినల్ సెట్ ఆఫ్ మైండ్తో అక్కడికి వెళ్ళి వాళ్ళను చంపేయటం. చట్టపరమైన విధి గురించి మాట్లాడదలుచుకుంటే వాళ్ళకున్న విధి అల్లా ఎవరైనా సరే వాళ్ళు ఆయుధాలు ధరించిన వాళ్ళు కానీ నిరాయుధులు కానీ నేరస్తులని నీవు భావిస్తే వాళ్ళను తీసుకొచ్చి న్యాయస్థానాల ముందు నిలబెట్టాల్సినంత వరకు మాత్రమే నీ బాధ్యత ఉంటుంది. దాన్ని అధిగమించి బహిరంగంగానే చెబుతున్నారు. ఇవాళ దాపరికం లేకుండా మేము దాడి చేశాము, సరౌండింగ్ మొత్తం రౌండప్ చేశాము, మేము దాడి చేసి చంపేశామని ఓపెన్గా బహిరంగంగానే ప్రకటిస్తున్నారు. ఈ బహిరంగంగా పోలీసులు అంత బరి తెగించి ఆ దాడికి పాల్పడి ఒక హీరోయిజం లాగా ఆ దాడిని ప్రచారం చేసుకునే దాని వెనక పాలకులు ఉన్నారు. ఆ పాలకులు ఇచ్చిన డైరెక్షన్లో భాగంగా సిఆర్పిఎఫ్ బలగాలు కానీ ఇతర బలగాలు కానీ ఛత్తీస్గఢ్ పోలీసులు, ఎస్టీఎఫ్లు, డిఆర్జీలు వ్యవహరిస్తున్నారు. అయితే పోలీసులకు అడుగుతున్నది ఏంటంటే వాళ్ళ చట్టపరమైన విధి ఏంటి అని. పాలకులు చెప్పినంత మాత్రాన నీకు తుపాకీ చేతిలో రాజ్యాంగం ద్వారా వచ్చిన దాన్ని, చట్టం ద్వారా వచ్చిన దాన్ని చట్ట పరిధిలో నియంత్రణలో ప్రయోగించాల్సిన బాధ్యత నీ మీద ఉంది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు పలు దఫాలుగా ముఖ్యమంత్రులతో, డీజీపీలతో, హోమ్ మినిస్టర్లతో, హోంశాఖ కార్యదర్శులతో 2023 మొదలుపెట్టి ఒక శాసనం పోలీసుల చేతిలో పెడుతున్నారు. వాళ్ళు ఇస్తున్న డైరెక్షన్ ఏంటంటే ఛత్తీస్గఢ్ పోలీసులకు అణిచివేయండి, తుదముట్టించండి, చంపేయండి, బూటుకాళ్ళతో తొక్కేయండి, ఏరివేయండి, త్రుంచివేయండి, చివరి నక్సలైట్ను కూడా పట్టుకొచ్చి చంపేయండి. ఏంటి ఈ పరిభాష?
ప్రజా జీవితాలతో ముడిపడి ఉన్న కేంద్ర హోంశాఖ మంత్రి మోడల్గా ఉండాల్సినోడు ఉపయోగిస్తున్న ఈ పరిభాష ఎంతవరకు పోతుంది? మేము మొదటి నుంచి చెప్తున్నాం, హింస అనేది రాజ్యం నుంచి మొదలవుతుంది. ఆ హింసకు ప్రతి హింస, మరింత హింస, మరింత హింస మల్టిపుల్గా అది కొనసాగితే మొత్తం సమాజం మొత్తం హింసాత్మకం అవుతుంది అని మేము మొట్టమొదటి నుంచి చెప్తున్నాం. నీకు మావోయిస్టు రహిత సమాజం, మావోయిస్టులు లేకుండా చేయటం అనే ఒక ప్రకటన అది రాజ్యాంగబద్ధమేనా, చట్టబద్ధమేనా అని అడుగుతున్నాం. ఎందుకు మీరు రాజ్యాంగబద్ధ ప్రకారంగా ఆ స్థానంలో కూర్చున్న వాళ్ళు కనుక వాళ్ళ రాజకీయాలు హింసాత్మకంగా ఉంటే, వాళ్ళ చేతిలో ఆయుధాలు ఉంటే, ప్రతిదానికి ఆయుధాల చట్టం ఉంది, ప్రతి నేరానికి చట్టం ఉంది, దానికి సంబంధించిన సెక్షన్లు ఉన్నాయి. ఉన్నదల్లా నీకు వాళ్ళ భావజాలం, వాళ్ళ సిద్ధాంతం, వాళ్ళ రాజకీయాలు నీకు నచ్చకపోవచ్చు, అది నీకు సంబంధించిన అంశం. ప్రజలకు నచ్చే కదా ఆ రాజకీయాల వెంబడి ర్యాలీ అవుతున్నది. మేము పౌరహక్కుల సంఘంగా ఈ సంస్థ వేదిక తరఫున ఒక రాజకీయ సమస్యను రాజకీయంగా చూసి దాన్ని సంబంధించిన పరిష్కార మార్గాలను పరిశోధించాలి కదా. వాళ్ళు స్పష్టంగా చెబుతా ఉన్నారు, మేము ప్రత్యామ్నాయ రాజకీయాల ద్వారా, అందులో దాపరికం ఏమీ లేదు. అయినప్పటికీ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చర్చల ప్రక్రియ అధికారంలోకి రాగానే మొదలుపెట్టి రాజకీయ పార్టీగా గుర్తించి ఇవాళ అదే రాజకీయ పార్టీని తుదముట్టించటానికి సన్నద్ధమయ్యి మొన్న జరిగిన ఎన్కౌంటర్లో 31 మంది చనిపోతే శబాష్ అని వీపు తట్టి వాళ్ళను అభినందిస్తారు ఒక ముఖ్యమంత్రి. ఎన్కౌంటర్లో పాల్గొన్న వాళ్ళు హత్య చేసి వచ్చారు. వాళ్ళ మీద హత్యా నేరం మోపి ప్రాసిక్యూట్ చేయాలి, విచారణ జరపాలి. న్యాయస్థానంలో మేము సెల్ఫ్ డిఫెన్స్లో ప్రత్యేకమైన పరిస్థితుల్లో మాత్రమే, మా ప్రాణాలకు ముప్పు ఏర్పడిన సందర్భంలో మాత్రమే మేము ప్రతిగా ఫైర్ ఓపెన్ చేశాం, కానీ మేము మొట్టమొదలు లొంగిపోమనే చెప్పాము అనే దాన్ని కోర్టులో ప్రూవ్ చేసుకుంటే అప్పుడు న్యాయస్థానాలు. అది కాకుండా నువ్వే నేరారోపణ చేస్తావు, నువ్వే పట్టుకుంటావు, నువ్వే విచారిస్తావు, నువ్వే ఒక క్యాపిటల్ పనిష్మెంట్ చేస్తావు. ఈ ఎన్కౌంటర్లో చనిపోయిన వాళ్ళు ఒకవైపు బేటీ బచావో అంటాడు, ఒకవైపు బేటీ పడావో అంటాడు. ఆదివాసీ మహిళలు 15 మంది 16 మంది ఆదివాసీ మహిళలు అందులో చనిపోయినరు. వాళ్ళు ఈ దేశ పౌరులు కాదా, మహిళలు కాదా?